తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన వెంకటమాధవి హత్య కేసులో అయితే సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మనం ఈ కేసు గురించి మాట్లాడుకున్నట్లయితే జనవరి 16 రోజునైతే గురుమూర్తి వెంకటమాధవికి మధ్య గొడవలు జరిగాయి. ఈ గొడవ పెరిగి అయితే గురుమూర్తి ఆవేశంతో వెంకటమాధవి తలపై బలంగా కొట్టడంతో అయితే వెంకటమాధవి అక్కడికక్కడ మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఆమె చనిపోయిన తర్వాత ఏం చేయాలని చెప్పేసి అయితే గురుమూర్తి పలు ఆలోచనలు చేశాడు. ముందుగా అయితే ఒక కుక్కను చంపేసి మటన్ కోసే కత్తితో కుక్క బాడీని ముక్కలు చేసి ఆ కుక్కర్లో ఉడకబెట్టి తర్వాత ఫ్లెష్ను అలాగే బోన్స్ను వేరుగా చేసి ఆ ఫ్లెష్ను పొడిగా మార్చేసి డ్రైనేజ్లో కలిపేశాడు, బొక్కల్ని కాల్చాడు. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో కూడా ఇదే పద్ధతిని అయితే భార్య బాడీపై అయితే ఉపయోగించాడు. వెంకటమాధవి మృతదేహాన్ని టాయిలెట్లోకి తీసుకెళ్లిన తర్వాత యాక్సె బ్లేడ్తో అయితే గురుమూర్తి భార్య మృతదేహాన్ని ముక్కలుగా కోశారు. దాదాపు 72 ముక్కలుగా బాడీని చేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. దాదాపు 18 గంటల పాటు ఈ ముక్కలు చేసే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. అంటే యాక్సె బ్లేడ్తో పాటు అలాగే మటన్ కోసే కత్తితో అయితే 18 గంటల పాటు భార్య మృతదేహాన్ని అయితే ముక్కలు చేశాడు. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్లో అయితే మృతదేహ భాగాలను వేస్తూ ఉడకబెట్టాడు. తర్వాత ఆ ఉడికిన తర్వాత బయటకు తీసి ఆ ఫ్లెష్ను అలాగే బోన్స్ను వేరు చేశాడు. ఇలా చాలా సమయం తీసుకున్న తర్వాత ఈ ఫ్లెష్ను ఏం చేశాడంటే మిక్సీలో వేసి కానీ రోట్లో వేసి కానీ దంచినట్లయితే చెప్తున్నారు. అలాగే బోన్స్ను అక్కడ ఉన్న అంటే కాల్చాడు. ఆ తర్వాత ఈ కాల్చిన బోన్స్ పౌడర్ను దగ్గరలో ఉన్న చెరువులో పడేయగా ఈ ఫ్లెష్ పొడిని ఏం చేశాడంటే అక్కడే డ్రైనేజీలో వేసి వాటర్ పోసినట్లయితే చెప్తున్నారు. అయితే గురుమూర్తి ఒక్కోసారి ఒక్కో విధంగా సమాధానం చెప్తున్నాడు. ఒకసారి నేనే చంపానని చెప్తున్నాడు, ఒకసారి నేను చంపలేదని చెప్తున్నాడు. అయితే పోలీసులు చాలా కన్ఫ్యూజన్ గురి చేస్తున్నాడు. ఎందుకంటే మాధవి చనిపోయినట్లుగా పోలీసులకు ఎలాంటి ఆధారాలు అయితే లభించలేదు. ఎందుకంటే అక్కడ ఎలాంటి సాంకేతిక ఆధారం కూడా లేదు. ఇంట్లో కేవలం సీసీ కెమెరా ఆధారంగానే పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. వెంకట మాధవి ఇంట్లోకి వెళ్ళిన దృశ్యాలే ఉన్నాయి కానీ ఆమె బయటకు వచ్చిన దృశ్యాలు అయితే లేవు. ఇదే వారి పోలీసుల దగ్గర ఉన్న ఒక ఆధారం, అంతే తప్ప అక్కడ వెంకట మాధవికి సంబంధించిన ఎలాంటి డెడ్ బాడీ భాగం ఇంట్లో లేదు. అలాగే ఎలాంటి కూడా పోలీసులకు దొరకలేదు. క్లూస్ టీం ఇప్పటికీ 3 సార్లు అక్కడ చెకింగ్ చేసినప్పటికీ కూడా ఎలాంటి సాంకేతిక ఆధారం దొరకకపోవడంతో అయితే పోలీసులు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు. గురుమూర్తి కూడా ఒక్కోసారి ఒక్కో విధంగా సమాధానం చెప్పడంతో ఈ కేసు ఎలా సాల్వ్ అవుతుందని చెప్పేసి అయితే చాలామంది అంటే పోలీసులు అయితే తలపట్టుకుంటున్నారు. మనం కేసు గురించి చూసినట్లయితే ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తికి మెదక్ జిల్లా దండుపల్లికి చెందిన వెంకట మాధవికి 13 ఏళ్ల క్రితం పెళ్ళైంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కుమార్తె కుమారుడు ఉన్నాడు. అయితే గురుమూర్తి గతంలో సైన్యంలో పనిచేసి రిటైర్మెంట్ అయ్యారు. తర్వాత ప్రస్తుతం డిఆర్డిఓలో కాంట్రాక్ట్ పద్ధతిలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. వాళ్ళు మీర్పేట పరిధిలోని Jillelaguda న్యూ వెంకటేశ్వర కాలనీలో గత 5 ఏళ్లుగా అద్దె ఇల్లులో అద్దెకుంటున్నారు. ఈ క్రమంలోనే భార్యపై అనుమానం పెంచుకున్న గురుమూర్తి అయితే పలుసార్లు భార్యతో గొడవ దిగాడు. అయితే జనవరి 16వ తేదీన తను పుట్టింటికి వెళ్తానని భార్య చెప్పడంతో అప్పుడు భార్యతో గొడవ పడిన గురుమూర్తి అయితే భార్యను బలంగా కొట్టడంతో అయితే వెంకటమాధవి చనిపోయింది. సో అప్పటి నుంచి అయితే ఈ కేసు కొనసాగుతుంది. 18వ తేదీ జనవరి 18వ తేదీ వెంకటమాధవి తల్లి సుబ్బమ్మకు ఫోన్ చేసిన గురుమూర్తి అయితే మీ కూతురు తనతో గొడవపడి వెళ్ళిపోయింది 16వ తేదీ, మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి సుబ్బమ్మ కోరగా సుబ్బమ్మ Hyderabad వచ్చి మీర్పేట పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే సుబ్బమ్మతో పాటు గురుమూర్తి కూడా వెళ్ళి ఫిర్యాదు చేశారు. తన భార్య తనతో గొడవపడి వెళ్ళిందని చెప్పారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే గురుమూర్తి ఇంటి చుట్టుపక్కల సీసీ కెమెరా పరిశీలించగా వెంకటమాధవి లోపలికి వెళ్ళిన విజువల్స్ అయితే కనిపించాయి, కానీ ఆమె బయటకు వెళ్ళినట్లు కూడా ఎక్కడ కనిపించలేదు 16వ తేదీ రోజు. అయితే ఆ 16వ తేదీ తర్వాత చాలాసార్లు గురుమూర్తి బయటకు వెళ్ళి వచ్చాడు, ఏదో ప్యాకెట్ చేతులు తీసుకెళ్ళినట్లు కూడా కనిపించింది. దీంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా తానే హత్య చేసినట్లు చెప్తున్నాడు. కానీ ఒకసారి నేను చేయలేదు, ఒకసారి నేను చేసినట్లు, ఒకసారి ఏమో బాడీ పార్ట్లను ఉడికించి రోడ్లు వేసి దంచి పొడిని డ్రైనేజ్ వేసిన ఒక్కసారి, చెరువులో వేసాను మరొకసారి, ఇలా చాలా కన్ఫ్యూజింగ్గా అయితే సమాధానం చెప్తున్నారు. ఇది ప్రస్తుతం ఇది పోలీసులకు ఒక సవాల్గా మారింది. ఈ కేసుని ఎలా సాల్వ్ చేయాలనేది ప్రస్తుతానికైతే గురుమూర్తే భార్యను హత్య చేసినట్లయితే మనం అనుకోవచ్చు. కానీ దీనికి సాంకేతిక ఆధారం లేకపోవడంతో అయితే పోలీసులు తలపట్టుకుంటున్నారు.